ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఎన్నికల్లో 137 స్థానాల్లో పోటీ చేసి ఒకే ఒక ఎమ్మెల్యే సీటు మాత్రమే గెలిచిన పార్టీ. ఆ పార్టీ అధినేత పోటీ చేసిన 2 సీట్ల ఓటమి పాలయ్యారు. పార్టీ పెట్టి 10 ఏళ్లవుతున్నా అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదు, పార్లమెంటు ఊసే లేదు. మళ్లీ జీరో నుంచి ప్రారంభించాలి. అయినా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వెనక్కి తగ్గలేదు. మొక్కవోని దీక్షతో ముందడుగు వేశారు. తక్కువ సీట్లతో ఎన్నికల బరిలోకి దిగారు. జగన్ను ఓడించాలన్న భారీ లక్ష్యాన్ని పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో పిఠాపురంలో 70,000 ఓట్ల మెజారిటీతో భారీ విజయం నమోదు చేశారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో ఒక్కసారిగా మెగా ఫ్యామిలీ సభ్యులు కూడా ఉబ్బి తబ్బిపోయారు. ఇక తాజాగా ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి అద్భుత విజయంపై మెగా ఫ్యామిలీ సభ్యులు స్పందిస్తుండగా తాజాగా చిరంజీవి గారి భార్య సురేఖ కొణిదెల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, నా బిడ్డ పవన్ కళ్యాణ్ అద్భుత విజయాన్ని అందుకున్నాడు అని నేను ముందుగానే ఊహించాను కూడా. దానికంటే ఎక్కువ విజయం దక్కింది. నా బిడ్డను ఆశీర్వదించినందుకు ఆంధ్ర ప్రజలకి నా ప్రత్యేక కృతజ్ఞతలు అంటున్నారట సురేఖ కొణిదెల గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు తనకున్న ప్రజాబలంపైనే నమ్మకం పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. వైసీపీని గద్దె దించడానికి భారీ యుద్ధమే చేశారు. కూటమి కోసం తన సీట్లను త్యాగం చేశారు పవన్. చివరకు జనసేన పోటీ చేసిన 21 స్థానాలను గెలిపించుకున్నారు. ముందే చెప్పినట్లు వైసీపీని చిత్తుగా ఓడించారు. ఇప్పుడు జనసేన అసెంబ్లీలో రెండో పెద్ద అతిపెద్ద పార్టీగా అవతరించిన విషయం మనకందరికీ తెలిసిందే.